నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురుగారు, ఈ గ్రహాల మార్పు కారణంగా మరి తులారాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
ఫిబ్రవరి నెలలో రవి, బుధ, శుక్ర గ్రహాలు మూడు మారుతున్నాయి. దీనివల్ల మొత్తం పన్నెండు రాశుల ప్రభావం కాకుండా ముఖ్యంగా మనం ఈ యొక్క తులారాశి వాళ్ళపైన ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వాళ్ళకి నాలుగో ఇంట్లో శుక్రుడు చక్కగా, ఐదో ఇంట్లో రవి, బుధ, శని, ఇలా మార్పులు అనేవి ప్రధానంగా మార్పులు ఇవి జరిగినాయి. వీటి యొక్క ప్రభావం వలన ఏమిటంటే కేతువేమో వీళ్ళకి మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, తర్వాత ఖర్చు పెట్టిస్తాడు, దైవ కార్య కార్యక్రమాలు చేసుకోవడం, ఈ పూజలు ఆ పూజలు అని చేసుకోవడం.
ఇప్పుడు పన్నెండేసి రోజులు చేయడం, వారమేసి రోజులు పూజలు చేయడం, గ్రూప్ గ్రూపులు పంతుళ్ళు వెళ్ళి చేయడం, ఇలాంటివి. అంటే వీళ్ళు డబ్బులు వస్తాయి కదా అని పంతుళ్ళు ఏం చేస్తారు, ఐదు గ్రేసి ఆరు గ్రేసుని తీసుకెళ్తారు. తర్వాత వారం రోజులు పూజలు, ఏ రకం పూజలు, వ్యాపారం బాగోకపోతే దాన్ని కరెక్ట్ చేసుకోవడం మానేసి ఈ పూజలు చేస్తారు. అలా ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఏంటంటే పరిస్థితి అంతా బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కనుక చేసుకుంటే రూపాయి ఖర్చు పెట్టుకోకుండా వీళ్ళు లాస్ అవ్వడానికి అవకాశాలు లేవన్నమాట. ఇది ప్రధానంగా తులారాశి వాళ్ళు తెలుసుకోవాలి. It's a gambling అనమాట, పంతుల యొక్క గ్యాంబలింగ్ అని అర్థం చేసుకోవాలి వీళ్ళు. I'm sorry to say like this, but మనం సత్యాన్ని హేతువుగా మనం చెబుతున్నాం కాబట్టి కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలు. అలాగే నాలుగో ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు వీళ్ళకి గృహాలు కొనిపిస్తాడు, సొంతంగా ఇళ్ళు, సొంతంగా స్థలాలు ఇవన్నీ కొనిపిస్తాడనమాట. అంటే దానికి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళకు కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థితిగతుడైనటువంటి గురు ప్రభావం వలన విద్యార్థులు బాగా చదువుతారు. వాళ్ళు విదేశాలకు వెళ్ళాలని ఆశిస్తున్నారు కదా, అటువంటి వాళ్ళకి కొంతమందికి వీసాలు రావడం కూడా జరుగుతాయి. మరి ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి రవి, బుధ ఈ యొక్క శని గ్రహాల వల్ల కొంతమంది వీసాలు రిజెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల చదువుల నిమిత్తం తల్లిదండ్రులకు, తులారాశి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా వీళ్ళు ఎక్కువ ఖర్చు పెడతారనమాట. అంటే ఎలా తయారైందంటే ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని కాలేజెస్ ఉన్నాయి బ్రహ్మాండంగా చెప్పేటటువంటి నార్మల్ ఫీజుతో చెప్పేటటువంటి కాలేజెస్ మానేసి హైఫైగా నార్త్ ఇండియా నుంచి వచ్చిన ఐఐటి ఫిట్జ్ అని, ఆకాష్ అని ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇలా ఎక్కువ ఇస్తే ఎక్కువ వస్తుంది అనే, ఎక్కువ చదువు వస్తుందేమో, రెండేసి లక్షలు నెలకు రెండు లక్షల కాలేజెస్ కూడా వచ్చేసినాయి ఇప్పుడు. నెలకు రెండు లక్షల school schools what they will teach, వీళ్ళ యొక్క భ్రమ తప్ప. ఆ విధంగా ఆ భ్రమల్ని గురి చేయించేదేమో రాహుగ్రహం అనమాట. ఈ యొక్క తులారాశి వాళ్ళందరికీ కూడా భ్రమల నుంచి బయటకు వచ్చేస్తారు. కొంతమంది వాళ్ళ వ్యక్తిగత జాతకాల రాహు బాగుంటే ఇల్యూజన్స్, భ్రమలు, కన్ఫ్యూజన్స్ అనేటటువంటివి ఉంటాయి. ఇప్పుడు ఓవరాల్గా మన యొక్క తులారాశి వాళ్ళకి రాహు పరిస్థితి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి భ్రమలు ఇవన్నీ ఏమి ఉండవన్నమాట. కాబట్టి సప్తమ స్థితిగతుడైనటువంటి గురువు వివాహాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ధనస్థానంలో ఇంప్రూవ్మెంట్ ఉంది. అప్పులు తీసుకున్న వాళ్ళు అప్పులు అన్నీ కూడా ఇస్తారు, తిరిగి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కేతు ఒక్క చాదస్తాన్ని పక్కన పెట్టేసుకుంటే మిగతా కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా దైవ కార్యక్రమాలు, దైవ చింతన ఇవన్నీ బాగున్నాయి. కుటుంబంలో సహకారం ఇవన్నీ కూడా శుక్రగ్రహం ప్రభావం బాగుంది. కానీ సంతాన స్థానం ఒకటే దెబ్బతిందనమాట. దానివల్ల ఏమవుతుందంటే సంతానం వీళ్ళని ఏడిపించుకు తినడం అనేటటువంటివి చేస్తారు వీళ్ళ మొండితనంతో. అండ్ ఏంటంటే ఈ తులారాశి వాళ్ళు ముఖ్యంగా మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. వీళ్ళు వీళ్ళకి టైం వేస్ట్ చేసేటటువంటి ఫ్రెండ్స్ ఎక్కువ దొరుకుతారు.
కాబట్టి వీళ్ళు కొంచెం విజ్ఞతతో కనుక మీ తులారాశి వాళ్ళు కనుక ఆలోచించినట్లయితే ఆ time wastage is nothing but loss of money అనమాట. సో ఈ రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు రైతులు చాలా చక్కగా ఈ రాశిలో వాళ్ళు అధికంగా సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. చేపల రొయ్యల చెరువుల బిజినెస్ కూడా చాలా బ్రహ్మాండంగా వీళ్ళకి సాగుతూ ఉంటుంది. లేకపోతే ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులన్నీ కూడా జాప్యం, కొంచెం లేట్గా అవడము అనేటటువంటి జరుగుతుంది. లేకపోతే ఈ తులారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు బాగున్నారు, తులారాశిలో ఆడవాళ్ళ స్థితిగతులు బాగున్నాయి. మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈగో వద్దురా అని చెప్పినప్పుడు వినలేదు. ఇప్పుడు ఈగో వద్దు దించేసుకుందాం కాపురాలకు రమ్మన్నా సరే కాపురాలకు వెళ్ళట్లేదు ఆడవాళ్ళు. ఈ విధంగా ఆ పరిస్థితి అనేటటువంటిది ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువ ఉంది. ఇకపోతే ఈ అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మరి అప్పులు తీర్చగలుగుతారు. వీళ్ళు ఇతరులకు అప్పు చేసి అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఉంటారు తులారాశి వాళ్ళలో. ఆ అప్పులన్నీ కూడా వీళ్ళకి తిరిగి రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక అత్తగారు మామగారు వాళ్ళు ఇచ్చినటువంటి ఇళ్ళల్ని ఈ రెంట్లను వీళ్ళే అల్లుళ్ళే వీళ్ళేదో సొంతంగా సంపాదించి కట్టినట్టుగా అనుభవిస్తున్నారు. అంటే వాళ్ళ పరిస్థితి కూడా బాగానే ఉంది సంభావం. కానీ పిల్లల రీత్యా కొంచెం ఈ మైండ్ డిస్టర్బెన్స్ అనేటటువంటిది ఈ తులారాశి వాళ్ళకు ఉన్నాయి. కుటుంబ పరిస్థితుల్లో అంటే వివాహం అయినటువంటి వాళ్ళు సంతానం కోసం వెయిట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఆ సంతానం కోసం వెయిట్ చేసేటటువంటి వాళ్ళకి సంతానం కలగదనమాట. ఇంకా అందుకని దానికి పోగా ఇప్పుడున్నటువంటి సంతానం వాళ్ళు కొంచెం మొండితనంతో వ్యవహరించడం వీళ్ళకి మనస్తాపాన్ని తీసుకువస్తాయి. ఇకపోతే ఈ యొక్క ఆ తులారాశి వారి యొక్క ఆలోచన విధానం అనేటటువంటిది ఈ నెలలో బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల వీళ్ళు మంచి స్నేహితులుగా గుర్తించి వాళ్ళని కనుక తీసుకున్నట్లయితే వాళ్ళ వల్ల ఎక్కువ లాభాలు కలగడానికి, కొత్త సోషల్ కనెక్షన్స్ కలగడానికి అవకాశాలు ఉంటాయి. అదే హోప్లెస్ అండ్ యూజ్లెస్ ఫెలోస్తో కనుక తారసపడతారు వాళ్ళు కూడా. ఎందుకనంటే ఈ యొక్క శని ప్రభావం వల్ల మన స్థాయి కంటే తక్కువ వాళ్ళు, అంటే కేవలం డబ్బులో అని కాదు, మానసిక పరిపక్వతలో, మెంటల్ పరిణతిలో అటువంటి వాళ్ళు కనుక తీసుకున్నప్పుడు వాళ్ళతో మనం టైం వేస్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది నసగాళ్ళు ఉంటారు, సాగదీస్తూ చెప్తారు, వెంటనే ఫటాఫట్ తేల్చరు. అలాంటి వాళ్ళతో నేను కూడా పడ్డాను అన్నమాట, నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. కాబట్టి ఆ నసగాళ్ళని మనం వెంటనే స్పాట్లో గుర్తించాలి. తులారాశి వాళ్ళు స్పాంటానియస్గా ఉంటారు కాబట్టి. అంటే ఈ తులారాశి వాళ్ళకి విందు వినోద కార్యక్రమాల్లో ఈ నెలలో పాల్గొంటారు. దీనివల్ల తులారాశి వాళ్ళకి ఏంటంటే పాపం పెద్దగా తెలివితేటలు ఉండవు, అంటే బ్లైండ్గా వెళ్ళిపోతారనమాట వీళ్ళు. కాబట్టి ఆ బ్లైండ్నెస్ అనేటటువంటిది ఎవరు మంచి వాళ్ళతో తిరుగుతున్నప్పుడు నో ప్రాబ్లం. ఈ టైం వేస్ట్ చేసేటటువంటి వాళ్ళు వీళ్ళని గుర్తించలేక పాపం వీళ్ళ టైం వేస్ట్ అవుతుంది. ఆ తర్వాత మంచి వాళ్ళు వచ్చినా వాళ్ళ పనులు టేకప్ చేయడానికి వీళ్ళకి మనస్కరించదు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ వల్ల డ్యామేజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కరెక్ట్ రైట్ పర్సన్స్ని కనుక మనం పట్టుకుంటే లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఈ పార్టీలు, విందు వినోద కార్యక్రమాలే మనకి మిగలడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే సొంతంగా ఇళ్ళు కట్టుకుంటారు, స్థలాలు కట్టుకుంటారు. అద్దెలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద ఇళ్లల్లోకి వీళ్ళు రావడం జరుగుతుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి గుర్తింపు వస్తుంది, శాలరీస్ పెరుగుతాయి, ఇన్సెంటివ్స్ పెరుగుతాయి అండ్ పారితోషికాలు పెరుగుతాయి. సినిమా యాక్టర్స్ పరిస్థితి బాగుంది. అండ్ స్మాల్ టీవీ ఆర్టిస్టుల దగ్గర నుంచి సినిమా సిల్వర్ స్క్రీన్ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచిగా రేస్ అవ్వడానికి మంచి తరుణం అన్నమాట. ఇకపోతే అప్పులు చేసినటువంటి వాళ్ళు, ఇప్పుడు అప్పులు మా తులారాశి వాళ్ళు చేసినటువంటి అప్పులు, వీళ్ళ అభిమానవంతులు, వీళ్ళు తీసి తీర్చి పడేస్తారు. కానీ వీళ్ళు కార్లకు లోన్ ఇమ్మను, లేకపోతే ఏదో కారు తీసుకొని ఆ లోన్ను వెళ్ళి కట్టురారా అని ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వేరే స్వప్రయోజనాలకు వాడుకొని ఇవ్వకుండా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవి ఈ తులారాశి వారికి ఇంతవరకు వాళ్ళు బాధపడడం, మనస్తాపం పొందడం ఇలాంటి సంఘటనలతో ఉంటారు. అయితే ఇప్పుడు వీళ్ళు డిఫెన్స్ పాలసీలోకి వచ్చేస్తారు కాబట్టి అటాకింగ్ పాలసీలోకి వస్తారు. కాబట్టి వీళ్ళు కేసులు పెట్టడము, ఆ డబ్బులు మళ్ళీ తెచ్చుకునేటటువంటి తరుణోపాయం తెచ్చుకోవడం, వాళ్ళ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కాబట్టి ఈ విధంగా సక్సెస్కి చాలా రీచబిలిటీకి దగ్గరగా వచ్చేస్తారనమాట. సో ఇకపోతే మహిళల దగ్గరికి వద్దాం. మహిళలు చాలా మనశ్శాంతిగా ఉంటారు. వీళ్ళ యొక్క కష్టాలని ఫ్యామిలీ మెంబర్స్ గుర్తిస్తారు, భర్త గుర్తిస్తారు, ఆఫీసర్లు గుర్తిస్తారు. ఇంటికి ఇంత దూరం నుంచి ఈ అమ్మాయి డైలీ ప్రయాణం చేసి వస్తుంది, ఈ అమ్మాయికి ఏమైనా హెల్ప్ చేయాలి పాపం అనేటటువంటి సాఫ్ట్ కార్నర్ ఆఫీసర్స్లో వాళ్ళకి కలగడం, వాళ్ళకి బలవంతాన ట్రాన్స్ఫర్స్ అవన్నీ కూడా వీళ్ళు చేయడం, వీళ్ళకి అనుకూలంగానే వీళ్ళకి మంచి చేయాలనే ఉద్దేశంతో చేయడం, ఈ విధంగా మొత్తం శత్రువులు ఎంతవరకు బాధపడినటువంటి వాళ్ళంతా కూడా శత్రువులు మిత్రువులుగా మారి మనకి సహాయం చేయడం అనేటటువంటిది ఉంటుంది. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి అసలు ఈ నెలలో జబ్బులు రావన్నమాట. అది కేవలం ఏదో చిన్న చిన్న జలుబో చిన్న చిన్న కఫమో రావడం తప్ప కనీసం ఫీవర్ కూడా రాదనమాట. అంతా బ్రహ్మాండంగా ఈ తులారాశి వాళ్ళు ఆరోగ్యాన్ని నిత్య హ్యాపీనెస్, నిత్య హ్యాపీ ఫెలోస్ అనమాట ఈ తులారాశి వాళ్ళు. కాబట్టి ఆ విధంగా ఈ నెలంతా కూడా ఈ మూడు రాశులు శుక్ర, రవి, బుధగ్రహాల మార్పుల వల్ల చక్కటి మార్పులు తీసుకొచ్చేటటువంటి రాసుల్లో అబోవ్ యావరేజ్ రాసుల్లో ఈ తులారాశి ఒకటమ్మ.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారి పరిహారాలు చేసుకోవాలి అంటే మనకి శని బాగుండలేదు కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శని కిలోంప నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ యొక్క శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ, లేకపోతే ఈ శ్రీ వెంకటేశ్వర స్వాముల వారికి కానీ వీళ్ళు ఆరాధన చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు అనేటటువంటివి వస్తాయి. ఇంకా వీళ్ళు ఓపికంటే శనిక్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు ఉంటాయి. అది ఇలా ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళమని ఎంకరేజ్ చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అదే ఎక్స్కర్షన్స్కి, హనీమూన్కి వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకు వెళ్ళమన్నారు అన్న పాయింట్ చూసుకోవాలి. విగ్రహాల దగ్గరికి ఇప్పుడు ఒక హిందూ గురువుగా ఉండి మనం మందిరాలలో శక్తి ఉండదు, లేకపోతే దే విగ్రహాలలో ఉండదు అని చెబితే అది తప్పు పట్టడానికి ప్రయత్నిస్తారు తప్ప, మనం కృషి అనేది కా కాన్స్టెంట్గా ఇప్పుడు శంకరాచార్య వారు ఇచ్చారు జగద్గురువులు రిఫర్మేషన్ కోసం, మరి అది ఎంతమంది చదివారు? అలాంటివి చదవరు. షిరిడి సాయినాథుడు ఆయన మొత్తం జీవిత చరిత్ర ఇచ్చారు, దత్తాత్రేయుడు శ్రీ గురు చరిత్ర ఇచ్చారు. పోనీ షిరిడి సాయినాథుడిని కూడా వీళ్ళు తప్పు పడుతున్నారు కాబట్టి ముస్లిం ముస్లిం అంటున్నారు. దేవుళ్ళ క్యాస్ట్లు ఉంటాయా? మనుషులకే లేవు క్యాస్ట్లు. రాజకీయాల కారణాల వల్ల అలా బైఫర్గేట్ చేశారు క్యాస్ట్లని, మతాలని. దీన్ని చాలా డెప్త్, ఇప్పుడు డెప్త్ బోధించేటటువంటి గురువులు దొరికినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవడానికి వెళ్ళాలి. నాకే సలహాలు ఇవ్వడానికి ట్రై చేసేటటువంటి వాళ్ళని కూడా చూశాను నేను, బట్ అట్లా కుదరవు. కాబట్టి మనం ఎంత చేసినా గురువు మనస్తత్వం ఏంటంటే బాగుపరచాలా, బాగుపరచాలని. అది ఈ విధంగా వీళ్ళకి తులారాశి వాళ్ళకి బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు గురుగ్రహం కూడా చాలా బాగుంది కాబట్టి గురుక్షేత్రాలకు వెళ్ళండి, చక్కగా శనీశ్వరుడికి అభిషేకం చేసుకోండి, నా తైలాభిషేకం, శనీశ్వరుడి యొక్క గుడు గుళ్ళ చుట్టూ తిరగండి. And no with knowing the metaphysics of the God Lord Shani, Shani యొక్క తత్వాన్ని తెలుసుకొని తిరగాలి. అప్పుడు మాత్రమే రెమెడీ పనిచేస్తుంది. అలాగే నువ్వు అన్నదానం చెయ్యి, నువ్వు రామకోట రాయి, మా గురువుగారు నరసింహ గరికపాటి నరసింహారావు గారు చెప్తారు. ఒక ఒక సందర్భంలో ఆయన రామనామం చేస్తే ఫలితం వస్తుంది అంటారు. ఒక సందర్భంలో రామ ఎవడు చెప్పాడు మీకు రామనామం రామకోట రాస్తే మీకు మోక్షం వస్తుందని అంటారు. ఆయన తప్పు పట్టడానికి వీళ్ళు చూడకూడదు. ఆయన ఆ సందర్భం బట్టి ఆయన చెప్పింది కరెక్ట్, ఈ సందర్భం బట్టి వేరే సందర్భాల్లో వేరే రకంగా చెప్తాం. Because is basically a teacher. ఈ విధమైన రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
అలాగే గురువుగారు, తులారాశి వారికి ఈ గ్రహాల మార్పు ప్రభావం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.